జన్మకే లాలి.
ఈయన టాటూ గురించి తెలుసుకోవాలంటే ఒక చిన్న కథ చెప్పాలి. మా బాస్ లైఫ్లో బిగ్గెస్ట్ టర్నింగ్ పాయింట్కి రీజన్ ఆయన ఫస్ట్ క్రష్ రోమా, చి పూమా, చిచి
సుమా.
అన్నయ్య, నాకు వదిన చాలా నచ్చింది.
నువ్వేం చేస్తుంటావు భూమా?
భూమా కాదండి, సు సుమ.
ఏదో ఒకట్లే గానీ ఏం చేస్తుంటావని?
నేను మెడిసిన్ చదువుతున్నానండి. న్యూరో సర్జన్ అవ్వాలని చిన్నప్పటి నుంచి నా కల.
వైద్య వృత్తా? మరి మా తమ్ముడిని చూసుకోవడానికి నీకు సమయం ఉండదు కదా.
అంటే నాకు అర్థం కాలేదు.
పోనీ నీకు వంట చేయడం వచ్చా?
ఉమా, పోనీ బట్టలు ఉతకడమైనా వచ్చా?
ఉమా కాదండి, సుమ. నాకు బట్టలు ఉతకడం రాదు, వంట చేయడం రాదు, ఇంకా పెళ్లి దాకా ఆలోచించలేదు.
అంటే
మా శామ్తో కాలక్షేపం చేస్తున్నావన్నమాట.
సుమా, సుమా వెళ్ళొద్దు, పోర్ఫబో సుమా వెళ్ళొద్దు.
ఎస్ యుఎంఏ సుమా, ఉమా కాదు, ఉప్మా కాదు, అంత కష్టమా పలకడం?
అది కాదు బుమా. అయ్యో చి చి చి, సుమ సుమ.
వాళ్ళు నాతో అలా మాట్లాడుతుంటే ఒకసారి కూడా ప్రతిఘటించాలని అనిపించలేదా నీకు? మీ అమ్మని అక్కల్ని పట్టుకొని కూర్చో. నీకు నాకు ఉత్తరమిన్నాదో ఇస్తూ అకబర్ కొంచిగో
కొంచిగో.
సుమ వెళ్ళిపోయింది, స్కార్ఫ్ మిగిలిపోయింది.
సుమా, సుమా. మీరు మనుషుల రాక్షసుల? ఎన్నో ఆశలతో అమ్మాయి ఇంటికొస్తే అలా అవమానిస్తారా? బుద్ధి లేదు.
నోర్మయ్ నాన్న, వంట కూడా తెలియని అమ్మాయిని పెళ్లి చేసుకుని ఏం సాధిస్తావు?
నువ్వు నోర్మై సంగీత. సుమలో వంట మనిషిని చూడలేదు, నా జీవిత భాగస్వామిని చూశాను. అయినా ఆడవాళ్ళు పుట్టింది వంట చేయడానికి, బట్టలు ఉతకడానికైనా? ఆడవాళ్ళకి శత్రువులు ఆడవాళ్ళే, మేం కాదు.
మరే నీలాంటి వాళ్ళు ఉంటే మాకు తప్పదు మరి. ఎప్పుడన్నా ఇంట్లో వంట చేసావా?
ఎప్పుడైనా ఇల్లు తుడిచావా నాన్న?
బట్టలు ఉతికావా?
రేపొచ్చే అమ్మాయి అయినా ఇవన్నీ చెయ్యాలి కదా,
లేకపోతే కొంప కంపైపోద్ది. చెప్పాడు పెద్ద వీరేశలింగం గారు.
దానికి నేను పని మనిషిని పెట్టుకుంటాను.
పోర్చుగల్ అంత సులభం కాదు నాన్న.
తేరగా దొరుకుతారు మరి.
నేను నేర్చుకుంటాను, నేనే చేసుకుంటాను.
అక్కర్లేదు, ఇంకొక క్షణం నేను ఇంట్లో ఉండను, వెళ్ళిపోతున్నాను.
అన్నయ్య!
శ్వేత, ఎప్పుడైనా ఈ దుర్మార్గురాల మధ్య నువ్వు ఉండలేకపోతే నేనున్నాను, నీకు నీ అన్నయ్య ఉన్నాడు.
రేయ్ భోంచేసేళ్ళు.
కానీ
చూశారుగా, వీళ్ళే మా బాస్ ఫ్యామిలీ. ఈమె పెద్దక్క the bad cop, ఏదైనా తిట్టి తిట్టి చంపేస్తారు. ఈమె చిన్నక్క the good cop, అదే మ్యాటర్ని ప్రేమతో చెప్పి చంపేస్తారు. చంపడం మాత్రం కామన్. ఈమె చెల్లి. చెల్లి అంటే మా బాస్కి ప్రాణం. తాతగారి ఫోటో పక్కన స్టైలిష్గా ఉన్నారు కదా, ఈయనే మా బాస్ నాన్న సదాశివరావు గారు. మా బాస్కి పన్నెండేళ్ళు ఉన్నప్పుడే చనిపోయారు. అప్పటి నుంచి మా boss father, mother, head of the family అంతా అమ్మే. సిచ్యువేషన్ బట్టి గుడ్ కాప్లా ఎమోషనల్గా అటాక్ చేయడం, బ్యాడ్ కాప్లా బెదిరించడం రెండూ వచ్చు.
సుమా,
అలా ఆ రోజు మా బాస్ ఇంటి నుంచి బయటకు వచ్చేసారు. ఆ రోజు అంటే ఆ రోజే కాదు, అంటే ఆ రోజు మరీ గట్టిగా వర్షం పడిందనమాట. డిప్రెషన్లో దేవదాస్లా మారిపోయిన మా బాసు కాలేజీ కెమిస్ట్రీ ల్యాబ్లో కూర్చొని ఏం చేస్తున్నారో చూడండి. ఎగ్జాక్ట్లీ అప్పుడే మా బాస్ తనలో ఉన్న గ్రేట్ టాలెంట్ ఏంటో తెలుసుకుని పర్ఫ్యూమర్ అయ్యారు.
సుమా, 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 సుమా.
యో పెసోవాస్ పెళ్లి కొడుకు రాజీవ్ కి ఈ రిసెప్షన్ రోజు ఫ్రెండ్స్ సమర్పిస్తున్న పాట.
Eu quero vinho tinto. Olá, Sam.
ఇది మా బాస్ లైఫ్లో నెక్స్ట్ టర్నింగ్ పాయింట్.
Meu nome é Isabella.
ఆగండి ఆగండి, ఆ లాంగ్వేజ్కి నేను డబ్బింగ్ చెప్తాను. నమస్కారం శామ్. అదేమిటంటే మరి నా పేరు ఇజబెల్లా. నేను నీ స్నేహితురాలు శిరీషకి ప్రాణ స్నేహితురాల్ని. నువ్వు చాలా మధురమైన వ్యక్తివని తెలిసింది. నీకు ఇష్టమైతే ఎప్పుడైనా ఓ గిన్నెడు కాఫీ తాగుదామా?
See,
ఇంతకన్నా ఏం లేదు, అనవసరంగా ఎక్కువ ఆలోచించకు Sam.
I love you. No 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 no. I like you. I like you. O sea, ta bonita.
అది ఈ మధుర క్షణం నుంచే మా బాస్ నిర్ణయించుకున్నారు, బంధాలు అనుబంధాలు బుల్షిట్ అని, అమ్మాయిలకి పడాలి కానీ ప్రేమలో పడకూడదని. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా బాస్కి ప్రతిరోజు ప్రతి రాత్రి వసంత రాత్రే.
Olha que garçonete linda.
Meu, ela é muito top.
Eu vou falar com ela. Nossa, eu tenho que falar
Ah, ela é muito
Mais
com essa
linda. Eu
bonita,
garota. Ela tem que ser
curti, eu
gostosa.
minha.
pegava fácil.
Hey Avantika.
Nossa, cara, acabou.
Ela é mais bonita. Eu quero beijar ela.
Ela é muito linda.
Não,
Vai lá, você tem
Cara, olha aquele
não, não.
que falar com ela, olha o jeito
corpo, olha aqueles
<laughs>
dela.
peitos.
Você é forte.
Mano, vai lá. A mina é tua, vai lá.
Meu, se você não for, eu vou acabar indo.
Seriously?
Por favor, vá lá.
Excuse me?
Isso, cara.
An innocent Indian girl coming to your country, working here and there, putting red hair, and you guys are commenting bloody rocks?
Quê?
Ô, seu filho da puta, sai daqui,
Como va, uh, como vai daqui?
Cara, sai daqui.
vai, antes que eu dê na sua cara, meu.
Vai embora, vai, vai
Quer que ele te
Você é doido?
embora.
O que
Oh, okay.
Vai
você tem na sua cabeça
Listen,
embora.
Não é nada.
pra
listen, Lingam. If you are abusing, abuse me in Telugu, at least I will understand. No, at least.
Não vou dar
Sai daqui, filho
Pass, please,
na sua cara, hein?
da...
pass, please take your seat. Please take your seat. Please take your seat.
Hey, verifique pronto?
Ei, você vê aqueles caras estão olhando pra você, hein? Vai lá, cara, vai lá.
Vai lá, cara, vai lá. Fala com ela.
Ela é sua. Você tem que ir lá, não pode ficar esperando.
Você vai, você vai.
Como foi aquela viagem que você acertou? Nossa,
Oh, meu Deus.
Te gosto do soy bea.
Mais dinheiro, mais dinheiro, mais dinheiro, mais dinheiro.
tá bom, né? Por quê? Por quê? Mais dinheiro. É, cara, ela quer você.
Uh, yeah, uh.
Olha, olha. É ele que ela quer.
É ela que ele quer, não é você não.
Ela quer você.
Yeah.
Ixi, perdeu,
É, cara, ela
Ela é
perdeu.
quer ele.
minha.
Ele. <laughs> É.
<laughs> Não é pra você não, cara.
Life is a game of cards. Y'all know it's a play of swords. Sometimes on who you are. Sometimes you
Hey, watch out.
Vai, cara.
get what you want.
Vai.
Vai lá, vai lá, vai lá, lá.
Vai lá, ela tá lá, tá esperando por você.
Fala, fala com ela, vai lá. Vai lá, cara. Corre.
Vai, vai.
Você pode me dar o seu número, por favor?
Tu não fazes meio mipo.
Eu quero te levar, sair.
Pau fazes padat mipo.
Sim, sim. Desculpa, desculpa.
చెప్పాను కదా, she is mine. Go go. Such a dangerous people. I love you more. Give me more.
వైద్యులు ఏమన్నారమ్మా?
ఏమంటారు? రక్తపోటు, షుగర్ ఎక్కువైంది, అది తినకండి ఇది తినకండి.
ఎప్పుడు సూటిగా ఏం చెప్పవు కదా.
ఈ వైద్యులకి అంటే ఎన్నో మందులు ఇస్తారు. వాళ్ళు చెప్పాలా? రేపో మాపో పోతాను నాకు తెలుసులే.
మా
అన్నీ చూసేశాను. ఇప్పుడు నాకు ఏ లోటు లేదు.
ఖచ్చితంగా ఏ లోటు లేదమ్మా.
వాడి పిచ్చోడే, ఇన్నాళ్ళు అలాగే బతికేశాడు. వాడి జీవితంలో నా విలువేంటో, నేనిచ్చే ప్రేమకి విలువేంటో వాడికి అస్సలు తెలియదే.
తెలుసుకుంటాళ్లేమ్మా నెమ్మదిగా.
నెమ్మదిగానా? అదే నా భయం కూడా. అర్థం చేసుకునే లోపల పోయాననుకో, బాధపడతాడు, చాలా బాధపడతాడు.
మా.
ఈలోపు నా స్థానం ఇంకెవరైనా తీసుకుని నేనిచ్చే ప్రేమ ఇవ్వగలిగితే వాడికి ఆ లోటు ఉండదమ్మా. చెప్తా వాడి సంగతి.